అందరికీ నమస్కారం అండి. నేను Revathi Kolivi. గత కొంతకాలంగా నా ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న నేను ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకి వస్తున్నాను. కథ పేరొచ్చి రక్తబంధం. అయితే నా కథలన్నీ నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరు నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ కథని చదువుతున్నాను. రక్తబంధం. ఆర్టీసీ బస్సు హైదరాబాద్ నుండి విజయవాడ వైపుకి బయలుదేరి వెళ్తోంది. నల్లటి తార్ రోడ్డు, అటుపక్క ఇటుపక్క పెద్ద పెద్ద చెట్లతో చిమ్మ చీకటి. అదే బస్సులో మూడో సీట్లో కోమలి కూర్చుని ఉంది. చల్లటి గాలి, చీకట్లో బస్సు 60 కిలోమీటర్ల స్పీడ్తో నడుస్తూ ఉంటే ఆమె అలా చూస్తూ చూస్తూ నెమ్మదిగా కొంచెం సేపటికి నిద్రలోకి జారుకుంది. ఆమె వాళ్ళ మేనత్త ఇంటికి బయలుదేరి వెళ్తుంది. పండుగ దసరా వాళ్ళ ఇంట్లో చేసుకుందామని బయలుదేరింది. వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అత్త మావయ్య ఇద్దరు ఆవిడని ఇంట్లోకి తీసుకువెళ్ళి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చారు. ఆవిడ కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళగానే కొద్దిసేపు కూర్చొని ఆవిడ ప్రయాణ విశేషాలు, క్షేమ సమాచారాలు అన్నిటినీ వాళ్ళు కనుక్కున్నారు. పిల్లలు వాళ్ళ చదువుల గురించి, వాళ్ళు వాళ్ళ ఆయన గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ మేనత్త వేడి నీళ్లు బకెట్లో నింపి పెట్టి స్నానం చేశాక రామ్మ కోమలి అని పిలిచారు. ఆమె స్నానం చేసి వచ్చాక వాళ్ళ అత్తయ్య ఆమెకి ఇడ్లీలు, కారపొడి, నెయ్యి వేసి నేల మీద పీట వేసి ముందు ప్లేట్లో ఇడ్లీలు, కారపొడి, నెయ్యి, చట్నీతో పెట్టారు. ఆవిడ ఆ ఇడ్లీలను తిని చాలా ఆనందపడింది. ఎందుకంటే తను రోజు తినేది చేతిలో పళ్ళెం పట్టేసుకుని గబగబా తినేసి ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. అసలు ఆ టేస్ట్ కూడా తను ఎంజాయ్ చేయదు. అలాంటిది వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టిన ఇడ్లీల్ని టైం పెట్టి చక్కగా ఆ రుచిని అనుభూతితో ఆనందంగా తింది. వాళ్ళ అత్త అప్పుడు అన్నారు, పక్కనే ఆలయం ఉంది, వెళ్దామా అని. వెంటనే ఆవిడ వాళ్ళ అత్తతో తయారై గుడికి వెళ్ళి గుళ్ళో దర్శనం అయ్యాక ఇంటికి వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ మేనత్త ఆవిడకి వంట చేసి పెట్టారు. ఆ భోజనం కూడా చాలా టేస్టీగా ఉంది. చక్కగా మామిడికాయ పప్పు, గుమ్మడికాయ వడియాలు, దొండకాయ వేపుడు, చారు మొదలైన వాటితో ఎప్పటిలాగే పీట వేసి నేల మీద అరిటాకు పెట్టి వడ్డించారు. చిన్నగా ఆకాశవాణిలో రేడియోలో పాటలు వస్తున్నాయి. ఆ పాటల్లో అప్పుడే అత్తవడి అమ్మవలే మెత్తనమ్మా అనే పాట వస్తుంది. అది వింటూ ఆ తర్వాత వాళ్ళ అత్త ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని కాసేపు ఆ మాట ఈ మాట చెప్తూ మళ్ళీ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. సాయంత్రం అయ్యింది. టీ కాఫీలు అయ్యాక మళ్ళీ కొన్ని మాటలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మర్నాడు పొద్దున్న బయలుదేరి వెళ్తూ ఉండే సమయానికి వాళ్ళ అత్తయ్య ఆమెను పిలిచి బొట్టు పసుపు ఇచ్చి ఒక చీర ఇచ్చారు. ఆ చీర తనకు ఎంతో నచ్చిన కలర్, నీలం రంగుది, తెల్ల జరీ బోర్డర్తో ఉంది. ఆమె అది తీసుకుని బస్సు కండక్టర్ ఆమెని మేడం మేడం అని రెండుసార్లు పిలుస్తున్నాడు. వెంటనే ఆమె కళ్ళు తెరిచి చూసింది. ఎదురుకుండా కండక్టర్, మేడం విజయవాడ వచ్చేసింది, దిగండి అన్నాడు. అప్పుడు ఆమె, అదేంటి నేను ఇంకా బస్సులోనే ఉన్నానా, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా అనుకుంది. ఆవిడ బస్సు దిగి వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి ఆటోలో బయలుదేరి వెళ్ళింది. ఆమెకి బయట ఎవరూ కనబడలేదు. లోపలికి వెళ్ళి చూసింది. వాళ్ళ మావయ్య గారు ఒకరే కుర్చీలో బుగ్గ కింద చెయ్యి పెట్టుకుని శూన్యంలోకి చూస్తూ కూర్చున్నారు. మావయ్య గారు మావయ్య గారు అని పిలిచింది. ఆయన 3 సార్లు పిలిచాక అప్పుడు తల పైకెత్తి చూశారు. నువ్వా అమ్మాయి, రా అన్నారు. అత్తేది అని అడిగింది. ఆయన, ఇంకెక్కడ అత్తయ్యమ్మ, ఆవిడ పోయి 3 రోజులు అయ్యింది, నీకు ఫోన్ చేస్తే నువ్వు ఎత్తలేదు, అందువల్ల నీకు ఆ విషయం తెలియలేదు. ఎప్పుడు చేశారు మావయ్య గారు అని అడిగింది. మొన్న సోమవారం నాడు చేశాను అన్నారు. ఆ రోజు అనుకోకుండా నా బ్యాలెన్స్ అయిపోయింది. ఏదో నిర్లక్ష్య కారణంతో బ్యాలెన్స్ వేయించుకోవడంలో కొంచెం ఆలస్యం చేశాను. ఆ టైంలో మీరు ఫోన్ చేసి మెసేజ్ చేసి ఉంటారు, నాకు సమాచారం అందలేదు అని చాలా విచారంగా ఆమె అలా ఉండిపోయింది. వాళ్ళ అత్త కోడలు వచ్చి వాళ్ళ మేనత్త ఏ విధంగా కలలో చేశారో అదే విధంగా వాళ్ళ కోడలు చేసి ఒక్క గుడికి మాత్రం వెళ్ళలేదు.
అత్త కోడలు పసుపు బొట్టు ఇచ్చి తనకి కలలో ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా వాళ్ళ కోడలు గారు కూడా చేశారు. ఆవిడ భోజనం చేసి వెడుతూ ఉంటే అదేదో ప్రకటనలో ఫోటోలో నుంచి మనుషులు మాట్లాడతారు కదా, ఈరోజు మన కోడలు నేను నేర్పించిన సాంబార్ పొడి చేసి వేసి వంట చేస్తుంది, అది నేను నేర్పించిందే అంటే నువ్వు నేర్పించింది కాదు, ఈ మధ్య కాలంలో వచ్చే రెడీమేడ్ మసాలాలు అంటారే, అలా ఫోటోలో వాళ్ళు మాట్లాడుకున్నట్లుగా ఆ ప్రకటన గుర్తుకొచ్చింది. వాళ్ళ పిన్ని గారి ఫోటో పెద్దది కట్టించి హాల్లో పెట్టారు వాళ్ళు. అది చూసిన ఆమెకి అలాగే వాళ్ళ మేనత్త కూడా ఆ పటంలో నుంచి తనతో మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. మనసులో బాధ అనిపించిన వాళ్ళ మేనత్త తనని రిసీవ్ చేసుకున్న పద్ధతి సంతోషంగా అనిపించింది. దీనినే ఏమో రక్త సంబంధం అంటారు. నాకు ఇన్ఫర్మేషన్ అందలేదు. అనుకోకుండా సెలవులు వచ్చాయి కదా అని నేను అత్త ఇంటికి వచ్చాను. కానీ ఇక్కడ నేను ఇలాంటి వార్త విన్నాను. కానీ నాకు కలలోనే మా మేనత్త నన్ను దగ్గరికి తీసుకున్నట్లు వచ్చిన కలలో లాగా వాళ్ళ కోడలు అదే రంగు చీర, అవే వంటలు అన్నీ అలాగే ఉండేటట్లు చేశారు. నాకు అదేమిటో అర్థం కాలేదు. అత్త లేకపోయినా నాకు ఎందుకలా అనిపించిందో తెలీదు. కానీ దాన్నే ఇంగ్లీష్లో కో ఇన్సిడెంట్ అంటారు కదా, అదా లేదా నిజంగా ఆత్మకి మరణం లేదు అంటారు కదా అని ఆవిడ పలు విధాల్లో ఆలోచిస్తూ మళ్ళీ తిరుగు ప్రయాణంలో విజయవాడ బస్సు ఎక్కి హైదరాబాద్ వస్తూ ఉండగా అదే కండక్టర్, ఆ కండక్టర్ గారు అన్నాడు, అమ్మా ఇప్పుడు విజయవాడలో ఎక్కుతున్నారు, మళ్ళీ నేను బస్సు దిగాను కదా అని మాత్రం అనకండి, నేను చెప్తాను హైదరాబాదు వస్తే అన్నాడు నవ్వుతూ. ఆవిడ కళ్ళు మూసుకుని పడుకున్నారు. ఆవిడ హైదరాబాద్ వచ్చాక బస్సు దిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ సంగతంతా వాళ్ళ ఆయనకి వివరించారు. అంతా నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నారు. ఇలా జరుగుతుందని, మా అత్త పోతుందని నాకు అసలు ముందు తెలియదండి. ఆవిడ నాకు కళ్ళలో కనిపించి ఎంతో ఆప్యాయంగా పలకరించి దగ్గరికి తీసుకున్నారు అని తన బాధను చెప్తూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఆయన దగ్గర కూర్చుని విలపించింది. ఎందుకంటే తన బాధను అక్కడ ఎవరి ముందు చెప్పుకోలేక వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ భర్తకి చెప్పుకుని విలపించింది. ఆ బాధలో నుంచి బయటకి రావడానికి ఆవిడకి దాదాపు 6 నెలలు పట్టింది. ఆ తర్వాత కొంతకాలం వాళ్ళ మేనత్త అలా ఆవిడకి కలలోకి రావడం, ఆవిడతో మాట్లాడడం జరిగింది.
ఆ తర్వాత ఒక ఏడాది తర్వాత ఆవిడకి కలలు రావడం ఆగిపోయాయి. అందుకని ఆత్మకి మరణం లేదు, శరీరానికి మాత్రమే మరణం అన్నది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అదే వాస్తవ సత్యం అని కోమలి అనుకున్నది.